భారత కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలని రేపు 26వ తారీఖున ప్రారంభిస్తూ ఉన్నారు. మరి దేశవ్యాప్తంగా ఏదైతే భారతదేశ గడ్డ మీద భారత కమ్యూనిస్ట్ పార్టీకి 100 సంవత్సరాలు నిన్నట 100 సంవత్సరాలకి అడుగెడతా ఉంది. ఇప్పటికీ మరి ఈ దేశంలో అనేక పార్టీలు పుట్టడం సావటం కూడా రెండు జరిగిపోయినాయి. ఒక ఈ దేశంలో పురాతనమైనటువంటి కార్మికుల కోసం, కర్షకుల కోసం మరి దున్నేవాడికి భూమి ఉండాలని, బ్యాంకులు జాతీయం చేయాలని, అట్లాగే అసలు ముందు ప్రారంభమే ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని పోరాడిన ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి రేపు 26వ తారీఖుకి 100వ సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. అట్లాగే 100వ సంవత్సరం అడుగు పెడుతున్న సందర్భంగా గుంటూరు నగరంలోని అన్ని డివిజన్లలో పార్టీ జెండాలు ఆవిష్కరించుకొని మరి బీఆర్ స్టేడియం నుంచి ఈ గాంధీ పార్క్ వరకు కూడా మరి రెడ్ షర్ట్ కవాతు నిర్వహించబో.